మన స్వామి యొక్క విమాన గోపురం సుందరవల్లి. ఈ సుందరవల్లిలో ఉన్నటువంటి స్వామివారు రాజ్యలక్ష్మితో కలిసి ఉండటం అనేటువంటిది శ్రీ స్వామివారి క్షీర భావనారాయణ స్వామి. చాలా పుస్తకాలు చదువుతారు. అయితే మన అదృష్టం, మన యొక్క ప్రియతమ నాయకుల యొక్క అది సంకల్పంతో చూడలేము అనుకున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి దృశ్యాన్ని మన గ్రామ ప్రజలు అందరూ కూడా చూశారు. మా తల్లిదండ్రుల నుంచి, మా తాత నుంచి కూడా స్వామివారు పాములతో వెలిశారు, కాళ్ళు లేవు, అక్కడి నుంచి గిలకల పై నుంచే స్వామి ఉంటాడు అని మా తల్లిదండ్రులు చెబుతుంటే వారు చూడల చెబుతుంటే పాదాలు మేము మన రఘుపతి గారి యొక్క సంకల్పం వల్ల అక్కడ ఆ రాళ్ళు కొంచెం పగిలి ఉన్నాయి, అవి తీస్తే
మీద క్షీర భావనారాయణ స్వామి వారి పద్నాలుగు వందల ముప్పై ఒక్కో తాళకట్ల బ్రహ్మోత్సవాల్లో నేడు తొమ్మిదవ రోజు స్వామివారు దివ్య రథంతో దేవేరులతో కూడి భక్తులకు దర్శనమిస్తున్నారు.
ఆ తాడు తెగిపోయింది, ఎవరు తొందర. స్వామివారి దర్శన భాగ్యం కలిగేటట్టుగా నిదానంగా మందగమనంతో రథాన్ని మనం మెల్లగా లాగండి. దొరికింది కదా అని దూకుడుగా లాగద్దు. ఎందుకంటే చాలా మంది స్వామివారి దర్శనాన్ని ఆ, చేసుకోవటానికి అవకాశం ఉండకపోవచ్చు. అందుకని చాలా నిదానంగా మందగమనంతో రథం వెళ్తే భక్తులందరూ స్వామివారిని దర్శించుకుంటారు. గోవింద కానుకోండి, గోవింద. ఆపండి, ఆపండి, ఆపండి. తాడు కింద పెట్టండి, తాడు కింద పెట్టండి, లాగద్దు, ఆపండి, ఆపండి. శ్రీమద్భయోనిధి చక్రపాణి భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య.
ఆపండి, దయచేసి ఆపండి.
ఆపండి,
తాడు కింద పెట్టండి.
తాడు కింద పెట్టండి. తాడు మధ్యలో చాలా మంది భక్తులు ఉన్నారు.
అయ్యా దయచేసి సహకరించాలి.
దయచేసి వారిని బయటికి పంపించవలసిందిగా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాము.
తాడు మధ్యలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా దయచేసి బయటకు వెళ్ళాలి. చట్టాలు వేసే వారికి ఇబ్బందిగా ఉంది, రథం లాగే వారికి కూడా ఇబ్బంది. దయచేసి తాడు మధ్యలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా సహకరించండి. తాడు మధ్యలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా సహకరించండి.
ఆ తాడు తీసుకోండి నిదానంగా. గోవింద, నిదానంగా, గోవింద.
నిదానంగా నిదానంగా ఆపండి,
ఆపండి, ఆపండి, ఆపండి.
ఆపండి. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశసాక్షరశరణ్య
తాడు తీసుకోండి, తాడు తీసుకొని నిదానంగా. గోవింద, గోవింద.
లక్ష్మీ నరసింహ మమ దేవరావలంబం.
ఆపండి, ఆపండి, ఆపండి. రథం దూకుడుగా వెళ్తుంది. ఆపండి, ఆపండి.
ఆపండి, ఆపండి.
చాలా మధ్య చాలా మంది భక్తులు ఉన్నారు. దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి, వారిని అందరినీ తాడు బయటకు పంపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నెమ్మదిగా లాగండి, నెమ్మదిగా, నెమ్మదిగా, నెమ్మదిగా.
రెండు స్టెప్పుల్లో గడియార సెంటర్లోకి వెళ్ళాలి. ఆపండి, ఆపండి, ఆపండి.
ఆపేయండి, ఆపండి. అమ్మా, ఇక్కడి నుంచి మన గడియార స్తంభం సెంటరు చాలా దగ్గరలో ఉంది. రెండు స్టెప్పుల్లో రథం సెంటర్లో ఆగాలి. కాబట్టి మీరు భక్తులు దాన్ని గమనించి నిదానంగా రెండు స్టెప్పులు నిదానంగా లాగి ఒక స్టెప్పు రెండో స్టెప్పులో కరెక్ట్ గా సెంటర్లో ఆగాలి. భక్తులు అది గమనించండి నిదానంగా. గోవింద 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 ఆపండి, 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 ఆపండి.
ఆపండి, ఆపండి, తాడు కింద పెట్టండి, తాడు కింద పెట్టండి.
ఇంకొకసారి అమ్మా, ఈసారి సెంటర్లో ఆగాలి.
ఒక తాడు తీసుకోండి.
చాలా నిదానంగా లాగండి, తొందరపడద్దు, ఎవరు తొందరపడద్దు, చాలా నిదానంగా. గోవింద గోవింద గోవింద, నిదానంగా ఆపండి, ఆపండి.
రథం నిదానంగా వేసుకోండి.
కొద్దిగా, ఇంకొద్దిగా లాగండి, ఇంకొద్దిగా, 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 ఇంకొద్దిగా ఆపండి, ఆపండి, ఇంకొద్దిగా లాగండి.
ఆపండి, ఆపండి.
ప్రదేశానికి చేరుకున్నాం. ఇప్పుడు మనసులో ఎవరున్నారు? కేవలం స్వామివారు మాత్రమే ఉన్నారు. ఏ స్వామివారు మన మదిలో నివాసం ఉండేటువంటి కొద్దిగా ముందుకు లాగండి, కొద్దిగా ముందుకు లాగండి.
అడుగు ఒకే ఒక్క చేయండి.
ఆపండి, తాడు లేండి, తాడు లేండి. చక్రాల దగ్గర భక్తులు ఉన్నారు, దయచేసి వాళ్ళని దూరంగా పంపించండి. ఫస్ట్ చక్రాల వద్ద భక్తులు ఉన్నారు, దయచేసి దూరంగా పంపించండి. తాడు రథం కరెక్ట్ గా మధ్యలో ఆగాలండి.
అడుగు, ఒక్క అడుగు మాత్రమే.
ఇంకొద్దిగా లాగండి, ఒక్కడుగు మాత్రమే. గోవిందా గోవిందా, ఇంకొద్దిగా గోవిందా. చాలు, ఆపండి, తాడు వదిలేసేయండి.
భక్తమహాశయులారా, మధ్యలో ఉండే వాళ్ళందరూ కూడా
శ్రీరామగారు
అందరూ కూడా తాడు పట్టుకోవద్దు. అందరూ కూడా ఒకసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి.
ఎవరు రథం మించి మీకు కాకలు వచ్చిన తర్వాత మాత్రమే తాడు పట్టుకోండి. ఎవరు కూడా తాడు పట్టుకోవద్దు. శ్రీరాముడు
ఆయన
ఎవరు?
చేతులు పైకెత్తండి, ప్రశాంతంగా నుంచోండి, మీ చప్పుడు చేయండి, రెండు చేతులు హృదయంతో చూడండి, మీ కోరిక ఏంటో అనుకుంటూ చూడండి. ఆ కోరిక అప్పుడు మీ కోరికను స్వామివారికి తెలియజేసుకోండి. ఆ స్వామివారు మీకు కరుణ చేస్తారు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం సకల పాపాలని కూడా హరింపజేసుకుంటాం. ఈ హరించేటువంటిదే ఆ మూత చెప్పేటువంటిది. పోయిందా? నెమ్మదిగా తాడు తీసుకోండి, నెమ్మదిగా తాడు తీసుకోండి, చేతితో పట్టుకోండి.
నిదానంగా గోవిందా గోవిందా.
ఆపండి, ఆపండి, రథం దూకుడు అవుతుంది, ఆపండి, రథం దూకుడు అవుతుంది.
ఆపండి అమ్మా, ఆపండి.
భక్తులకి మనవి, ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దయవుంచి పోలీసు వారు వారిని కొద్దిగా దూరంగా కనుక పంపిస్తే రథం తాళ్ళు లోపలికి వస్తాయి, రథం తాళ్ళు లోపలికి వస్తాయి. కాబట్టి అక్కడున్న భక్తులను కొద్దిగా బయటికి పంపించవలసిందిగా పోలీసు వారిని ప్రార్థిస్తున్నాము. లోపల
లక్ష్మీ సమేత భావనారాయణ స్వామికి సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామికి, శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామికి జై వీరహనుమాన్కి, జై వీరహనుమాన్కి, జై వీరహనుమాన్కి. శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత భావనారాయణకి.
కొద్దిగా గోవింద, నిదానంగా ఆపండి, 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 తాడు కింద పెట్టేసండి.
ఆపండి, ఆపండి. హరే ఓం హరే ఓం.
గోవింద, నిదానం, దూకుడవుతుంది, నిదానం, కొద్దిగా గోవింద, నిదానంగా గోవింద గోవింద, ఆపండి, కొద్దిగా ఆపండి, ఆపండి, కొద్దిగానా కొద్దిగా అంటే అమ్మవారి ఎదురుగా రథం.
నిదానంగా నిదానంగా నిదానంగా.